అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్లకు సంబంధించి భారీ శుభవార్త, సంచలన ఆదేశాలు జారీ, పెన్షన్ల పెంపు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి ఇటువంటి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఎంతో కాలంగా పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్న వారికి కూటమి సర్కార్ అయితే శుభవార్త చెప్పింది. కొత్త పెన్షన్లపై కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కొత్త పెన్షన్లపై చర్చ జరుగుతుంది. పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, ట్రాన్స్జెండర్, గీత కార్మికులు, మత్స్యకార పెన్షన్ నెలకు మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలకు పెరిగింది. దివ్యాంగ పెన్షన్ వచ్చేసి ఆరు వేల రూపాయల నుంచి పూర్తి స్థాయి దివ్యాంగులకు ఐదు వేల నుండి పదిహేను వేలకు, తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి ఐదు వేల నుంచి పదివేలకు పెంచారు. సో ఇకపోతే ఇది ఎలా ఉండగా రాష్ట్రంలో ఏడాది కొత్త పెన్షన్ల మంజూరు నిలిచిపోయిందండి. దీంతో సుమారు మూడు లక్షల మంది పెన్షన్ కోసం నిరీక్షిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో నవశకం పథకంలో భాగంగా ఏటా జనవరి, జూలై నెలల్లో కొత్త పెన్షన్లు మంజూరు చేస్తూ వచ్చింది. రెండు వేల ఇరవై మూడు జనవరికి ముందు దరఖాస్తు చేసుకున్న వారికి జూలైలో అనుమతి మంజూరు చేసింది. అయితే రెండు వేల ఇరవై మూడు జూలై, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో పెన్షన్లు మంజూరు చేయకుండా దరఖాస్తులన్నింటినీ కూడా పెండింగ్లోనే పెట్టింది. జూన్ నాలుగున రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఇక ఈ కూటమి కూడా జూలైలో కొత్త పెన్షన్లకు ఆమోదించలేదు. ప్రస్తుతం దాదాపు మూడు లక్షల కొత్త పెన్షన్ల దరఖాస్తులు అయితే పెండింగ్లో ఉన్నాయి. అలాగే టీడీపీ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు కావస్తున్నప్పటికీ కొత్తగా పెన్షన్కు దరఖాస్తులు కూడా స్వీకరించలేదు. దివ్యాంగ, వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళలు కూడా పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం అరవై నాలుగు లక్షల పైచిలుకు పెన్షన్లు ఉన్నాయి. వాటి కోసం ప్రభుత్వం ప్రతి నెల కూడా రెండు వేల రెండు వేల ఏడు వందల కోట్లు అయితే ఖర్చు చేస్తుంది. ఇప్పుడు కొత్త పెన్షన్ అప్లికేషన్ ఆమోదిస్తే కొత్తగా సుమారు మూడు లక్షల పెన్షన్లు పెరుగుతాయి. అంటే దాదాపు అరవై ఏడు లక్షల పెన్షన్లు అయితే అవుతాయి. ఇటీవలే ఒక సమావేశంలో రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కొత్త పెన్షన్లపై కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్లు అందిస్తామని వెల్లడించారు. అర్హులు కొత్తగా పెన్షన్ ఎవరైనా పొందాలనుకునే వారు సెప్టెంబర్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. దీంతో కొత్త పెన్షన్లకు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో పెన్షన్ రద్దయి వారి నుంచి భారీగా ఫిర్యాదులు వచ్చాయి. వాటిని పరిశీలించి వాస్తవాలు గుర్తించింది. దరఖాస్తులు స్వీకరించిన అరవై రోజుల్లోగా కొత్త పెన్షన్లు మంజూరు చేసేందుకు ఏర్పాట్లు కూడా చేస్తుంది. సో ఈ నేపథ్యంలో అనర్హులకు పెన్షన్ అందబోతుందో వారిని గుర్తించి పెన్షన్ను రద్దు చేయబోతున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ క్రమంలో రాష్ట్రంలో దాదాపు ఓ రెండు నుంచి మూడు లక్షల మంది పెన్షన్లు రద్దు అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం.